తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
తిరుపతి జిల్లా చిల్లకూరులో రాత్రి బిర్యానీని ఉదయం అల్పాహారంగా పిల్లలకు వడ్డించిన చిల్డ్రన్ హోమ్ నిర్వాహకులు. తిరుపతి జిల్లా చిల్లకూరు మండల కేంద్రంలోని డేనియల్ చిల్డ్రన్ హోంలో బిర్యానీ తిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. గత రాత్రి దాతలు అందజేసిన బిర్యానీని నేడు ఉదయం తిని పాఠశాలకు వెళ్లిన 13 మంది విద్యార్థులు వాంతులు చేసుకుని అస్వస్థతకు గురయ్యారు. పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది వెంటనే చికిత్స నిమిత్తం చిల్లకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరు విద్యార్థులను గూడూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స చేసిన అనంతరం విద్యార్థులు కోలుకున్నారు. ఈ క్రమంలో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, డీఎస్పీ గీతాకుమారి, చిల్లకూరు తహసీల్దార్ శ్రీనివాసులు తదితరులు విద్యార్థులను పరామర్శించి విద్యార్థులకు ధైర్యం చెప్పారు. మెరుగైన చికిత్స అందేలా చర్యలు చేపట్టడంతో విద్యార్థులు కోలుకున్నారు. ఈ నేపథ్యంలో ఆహారాన్ని పరిశీలించకుండా విద్యార్థులకు అల్పాహారంగా ఇవ్వడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన చిల్డ్రన్ హోమ్ నిర్వాహకుల తీరుపై విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
ఫంక్షన్ నుంచి వచ్చింది.
ఇప్పుడు అనాథాశ్రమం సార్. అనాథ హాస్టల్ అయితే ఫంక్షన్లో దాన్ని రాత్రి ఎవరో తెచ్చారు. దాన్ని తెల్లవారి వీళ్ళకి పెట్టారు.
నైట్ పెట్టారు, తెల్లవారు.
దానికంటే కొద్దిగా కొద్దిగా లెఫ్ట్ ఎక్కువ వెళ్ళిపోతుంది.
సో అందరి పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్.
Sridhar multi speciality hospital కావలిపట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. తల్లికి, బిడ్డకు, పెద్దలకు చికిత్స కోసం వేరువేరు హాస్పిటల్ కు పరుగులు పెట్టనవసరం లేకుండా ఇప్పుడు మన శ్రీధర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందరికీ అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట మెరుగైన కార్పొరేట్ వైద్యం అందించబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రీఎంబర్స్మెంట్ మరియు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. డాక్టర్ కె ఝాన్సీ గారు నొప్పులు లేకుండా సాధారణ కాన్పులు, నెలసరి సమస్యలు, మెనోపాజ్ సమస్యలు మరియు అన్ని రకాల స్త్రీ సమస్యలకు చికిత్స కలదు. లాప్రోస్కోపిక్ ద్వారా సంతానం లేని వారికి, నీటి బుడగల సమస్య ఉన్న వారికి లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్, పిల్లలు లేకుండా ఆపరేషన్లు, గర్భసంచి తొలగించుట, గర్భసంచిలో గడ్డలు మాత్రమే తొలగించుట, అండాశయ సంబంధిత ఆపరేషన్లు, 24 గంటలు కడుపు నొప్పి, పేగు తొలగించబడును. హిస్టరోస్కోపీ ద్వారా గర్భసంచిలో కండ పెరుగుట మాత్రమే తొలగించబడును. బిడ్డ పేగు మూసుకుని ఉన్న వారికి క్యాన్సిలేషన్ చేయబడును. సంతానం లేని వారికి ఐయుఐ ద్వారా ప్రత్యేక చికిత్స కలదు. డాక్టర్ పి శ్రీధర్ గారు చిన్న మరియు పురిటి పిల్లలకు చికిత్సా నిపుణులు. డాక్టర్ పి శివప్రసాద్ గారు జనరల్ ఫిజిషియన్ మరియు డయాబెటాలజిస్ట్. అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. 24 గంటలు ఫార్మసీ, ల్యాబ్, అత్యాధునికమైన operation theatre, ICU, NICU, ambulance సౌకర్యం కలదు. General ward, AC, non AC rooms కలవు. క్యాష్లెస్ ఇన్సూరెన్స్ కొరకు సంప్రదించండి. Sridhar multi speciality hospital, Christian Peta main road, third line, Kavali. Cell 9494247108, 08626240424.